సముద్రస్య చ సంభ్రాంత జలచరగణాభృంసాం చక్రుశబ్దాన్నానా విధాన్ విచేరుశ్చ సమంతతః అన్నారు. హనుమంతుడు గగనంలో అద్భుతమైనటువంటి వేగంతో ముందుకు దూసుకుపోతూ ఉన్నాడు సముద్రంపై నుండి. ఆ సమయంలో సముద్రంలో ఉండేటువంటి జలచరాలు, మత్స్యాలు, తిమింగలాలు, నాగరాజులు, సముద్ర సర్పాలు, ఇంకా విభిన్నమైనటువంటి నీటి జీవులు ఒక్కసారి భయభ్రాంతులకు గురయ్యాయట. వారు ఇంతవరకు ఎప్పుడూ చూడనటువంటి ఒక ప్రకాశవంతమైనటువంటి శక్తిపుంజం గగనంలో అలా దూసుకుపోతూ ఉంటే ఇది దేవతా రూపమా, లేక వజ్రాయుధంతో ఉన్నటువంటి ఇంద్రుడా, లేక మరేదైనా శక్తివంతమైనటువంటి ఆకాశజీవి మనల్ని దాటుతున్నాడా అనేటువంటి భయంతో సముద్రం లోతుల్లోకి దిగిపోయాయట. కొన్ని అయితే చుట్టుపక్కలకి చెల్లాచెదిరిపోయి భయంతో అనేక రకాలైనటువంటి శబ్దాలు కూడా చేసేసేయండి. అంటే ఇక్కడ సీతాన్వేషణ కోసం హనుమంతుడు వెళ్ళేటువంటి వేగాన్ని మీరు ఊహించండి. సముద్రపు ప్రతి మూల మూల కూడా ఒక కలకలం అనేటువంటిది రేగింది అనేటువంటి భావాన్ని ఇస్తున్నది ఈ శ్లోకం. జై శ్రీరామ్.